తిరుపతి జిల్లా గూడూరు జెడ్పీ హైస్కూల్ రోడ్డు నందు వెలసి ఉన్న శ్రీ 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 రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శుక్రవారం అభిషేకం, ప్రత్యేక పూజలు జరిగాయి. రాహుకాల పూజలు విశేషంగా నిర్వహించారు. మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తామావహ జాతవేదో లక్ష్మీర్యవర్ణే తపసోదిజాతో గంధద్వారాం దురాదర్శ నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. మనసః కామమాకూతిం వాచః సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రీ శ్రియతాం యశః. కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం. ఆపసృజంతు స్నిగ్ధాని శిప్రీ తవ సమే గృహే నిచ దేవీం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం కామ్యహం. అశ్వదాయీ చ గోదాయీ ధనదాయీ.
మహాధనే ధనం మే దుషతాం దేవి సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌ వర్షంతు తే విభావరి దివో అభ్రస్సు విద్యుతః రోహంతు సర్వబీజాన్యవ బ్రహ్మద్విషో జహి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షీ నమో నమః.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి.
సనాతన రోగపర్వతదంభోళి మృత్యుదారి ముఠారిక మహేశ్వరి మహాకాళి మహాదాసానువాసన అపర్ణా చండికా చండ ముండాసుర నిషూదిని క్షరాక్షరాత్మిక సర్వలోకేశ్వరి విశ్వదారి తంత్రమయి మహాబాహుస్వరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివాపరివ్రత సంప్రదాయేశ్వరి భవారాధ్య మాయా మధుమతీమయి మణాంబాముఖి సమారాధ్య శివజ్ఞానామృతాయిని చంద్రానంద భరిత ప్రేమ రూపా ప్రియంకరి నామ పారాయణ ప్రీత భవదావ ఉదావృత్తి పాపారణ్యానవారిక దౌర్భాగ్యశూలవాసూల నిజానిజాశ్రిత మండల దక్షిణ దక్షిణారాధ్య ధరస్మేరాముఖాంబుజ కౌళిని కేవలానద్య కైవల్యావరదాయని స్తోత్రప్రియ స్తుతిమతి స్మృతి సంస్కృత వైభవ మనస్వని మానవ
వాళ్ళందరూ బయటకు వచ్చింది. లోపల రాసండి.
ప్రదాయిని అభ్యాసాతిశయజ్ఞాత షడద్వాతీతరూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానాద్వాంతదీపిక ఆబాల గోప విదిత సర్వ లక్ష్మీ స్వరూపిణి
రాజా.
హరిహర సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యునివారిణి కన్యా చింత్యరూప కలికల్మషనాశిని కాత్యాయని కాలహంత్రి కమలాక్షానిషేవిత కాకూల పూజితాముఖి జాహ్నవీ కుసుమ ప్రభ.
శ్రీమాత్రే నమః. శ్రీ రాజరాజేశ్వరి దేవస్థానం, Z P high school road, Gudur. అమ్మవారికి ఈ నెల ఇరవై రెండవ తారీఖు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి దశమి తిథి వరకు కూడాను నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతాయి. మన దేవస్థానంలో అమ్మవారికి ప్రతినిత్యము కూడాను విశేషంగా అలంకారాలు, చండీ యాగాలు, అలాగే లలితా సహస్రనామ కుంకుమార్చనలు, అమ్మవారి పల్లకీ సేవ, పూజ ప్రసాదాలు అన్నీ కూడాను దేవస్థానంలో అత్యంత విశేషంగా జరుగుతాయి. ప్రతినిత్యము కూడాను అమ్మవారు అనేకమైన అవతారాల్లో బాలా త్రిపుర సుందరిగాను, మహాలక్ష్మి గాను, గాయత్రి గాను, అన్నపూర్ణాదేవి గాను, మహాచండి, మహాకాళి, మహాలక్ష్మి, సరస్వతి అవతారమైన చండీ అవతారం గాను, అలాగే సరస్వతి అలంకారంలోను దుర్గాదేవి, మహిషాసురమర్దిని, ఈ యొక్క రాజరాజేశ్వరి దే అలంకారంతోనూ విశేషంగా అమ్మవారు పూజలన్నీ కూడా అందుకుంటుంది. ఈ నవరాత్రుల్లో భక్తులందరూ కూడాను ప్రత్యేకంగా దేవస్థానంలో జరిగేటువంటి అన్ని కార్యక్రమాల్లోనూ పాల్గొని అమ్మవారి విశేష కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాము. ఓం శ్రీమాత్రే నమః. రెండవ తారీఖు విజయదశమి సందర్భంగా కలశోద్వాసన, అమ్మవారి యొక్క ఉత్సవం ప్రారంభమవుతుంది. గూడూరులో అనేకమైన వీధుల్లో కూడా మొత్తం కూడా అమ్మవారు అందరి దర్శనార్థమై ఎవరైనా సరే పెద్దవారు కావచ్చు, పిన్నవారు కావచ్చు, అమ్మవారిని దేవస్థానంలోకి వచ్చి చూడలేనటువంటి వాళ్ళ కొరకు అమ్మవారు ఏంటంటే స్వయంగా ఆవిడే గ్రామోత్సవం, గ్రామ ఊరేగింపు అంటారు, ఎరిగింపు ఊరేగింపు అంటారు, దాన్ని ఊరేగింపుగా కూడా చెప్తుంటారు. అంటే ఎవరైతే నడవలేని వాళ్ళు కావచ్చు, దేవస్థానం దగ్గరికి రాలేకపోతారో వాళ్ళందరూ తమ గృహాల నుండి ముందుకు వచ్చి చూడొచ్చు. అలాగే అమ్మవారే దర్శనానికి భక్తులందరినీ అనుగ్రహించడానికి వస్తుంది. విజయదశమి రోజు సాయంత్రం ప్రారంభమైనటువంటి ఉత్సవం మరుసటి రోజు వరకు కూడా అత్యంత వైభవంగా గూడూరు అంతా కూడా జరుగుతుంది.
అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా భక్తులందరూ పొందగలరని, ఈ కార్యక్రమాల్లో పాల్గొనరని ఆశిస్తున్నాము. ఓం శ్రీమాత్రే నమః.